United Forum of Bank Union ఆధ్వర్యంలో మార్చి 24, 25వ తేదీల్లో జరుగుతున్న దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా Ongole Union Bank main branch ఎదుట ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు. బ్యాంకింగ్ రంగంలో వస్తున్న ఉద్యోగ వ్యతిరేక సంస్కరణలకు నిరసనగా బ్యాంకు ఉద్యోగులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు.
ఉద్యోగ సంఘ నాయకులు రాజేష్ ఖన్నా, రాజీవ్ రత్నదేవ్ మాట్లాడుతూ వారంలో 5 రోజుల పని దినాలు ఏర్పాటు చేయాలని, బ్యాంకుల్లో ఉన్న సిబ్బంది కొరతను తీర్చేందుకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మినెంట్ చేసి కొత్తగా రిక్రూట్మెంట్ను చేయాలని డిమాండ్ చేశారు. లోన్ ఫెసిలిటీస్లో భాగంగా రాయితీలు ప్రకటించాలని, గ్రాడ్యుటీ సీలింగ్ 25 లక్షలకు పెంచాలన్నారు. తదితర డిమాండ్లతో మార్చి నెల 24, 25 తేదీల్లో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సమ్మెలో భాగంగా 3వ తేదీన సమ్మె నోటీస్ ఇస్తామని, కేంద్ర ప్రభుత్వం దీనిపై స్పందించకుంటే దేశవ్యాప్త సమ్మెకు శ్రీకారం చుడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో బ్యాంక్ ఎంప్లాయీస్ నాయకులు Ramaiah, VVSR Sudhakar, V Sridhar Rao, Venkatreddy, Kiran Kumar, CH Srinivas తదితరులు పాల్గొన్నారు.
Strike ahead, march on. Strike ahead, march on. రేపటి విజయం, రేపటి దిన విజయం. చాలా కాలం నుంచి చూస్తుంటే మనకి బ్యాంకులో అందరూ రిటైర్ అయిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ రిక్రూట్మెంట్ అనేది తగ్గిపోయింది. మేము చేరినప్పుడు ఒకసారి 10,000 మంది, 15,000 మందిని చేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు 1000 మందిని అలా చేర్చుకుంటున్నారు. జనాలకి, ప్రజలకి చాలా ఇబ్బంది అయిపోయింది దీనివల్ల. అది మా ప్రధానమైన డిమాండ్. అది రెండో డిమాండ్గా మేము చాలా కాలం నుంచి మన దగ్గర టెంపరీగా పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని వాళ్ళు పర్మనెంట్ చేయాలని చెప్పి అది కూడా డిమాండ్ పెట్టుకున్నాము. అదేవిధంగా బ్యాంకు ఉద్యోగుల సేఫ్టీ అనేది కూడా దాని గురించి కూడా మేము పోరాడుతున్నాము. ఇదే విధంగా ఇంకా మా డిమాండ్లు చాలా ఉన్నాయి. ఆ డిమాండ్లు అన్నీ కూడా సక్సెస్ అవ్వాలని మేము ఈరోజు ఈ సమ్మె చేస్తున్నామండి.
ఈరోజు 9 యూనియన్లు కలిసి యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంక్ యూనియన్గా ఏర్పడి ఆ 9 యూనియన్లు ఏకతాటిగా కొన్ని కొన్ని విషయాలు మీకు అందరూ తెలపాలనుకుంటున్నాను. ఈ సందర్భంగా బ్యాంకు యొక్క ఉద్యోగుల మీద రోజు రోజుకు పెరుగుతున్న పని భారాన్ని గురించి మేము అడుగుతున్న రెండే రెండు ముఖ్యమైన డిమాండ్లు, కోరికలు అవి ఏంటంటే, ఒకటి, మీరు రిక్రూట్మెంట్ చెయ్యండి. ఇంతకుముందు మేము చాలా గొప్పగా చెప్పుకున్నాం, 10 లక్షల మంది ఉద్యోగులు ఉన్నాము, 10 లక్షల మంది వేతనాల కోసం వీటి కోసం రోడ్లకు వచ్చారని చెప్పి. కానీ ఇప్పుడున్న పరిస్థితి అది కాదు. ఇప్పుడు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే మేము ఇప్పుడు 8 లక్షలు మాత్రమే మిగిలిన్నాం. గత 5 సంవత్సరాల్లో ఇంచుమించు 1,80,000 మంది ఉద్యోగులు రిటైర్ అయిపోతే ఉద్యోగుల సంఖ్య ఈరోజు 7,80,000 రిటైర్ అయిన ఉద్యోగుల సంఖ్య 7,80,000 ఉంటే పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య 8 లక్షలు. ఎంతవరకు ఇది సముచితం అనేదని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్. మనం అభివృద్ధి చెందాల్సింది పోయి వెనకపోతున్నాం. నేషనలైజ్ చేసిన బ్యాంకులను ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ముందు మీరు అడిక్వేట్ రిక్రూట్మెంట్ ఇస్తే మేము కస్టమర్కి సర్వీస్ అందించగలమని చెప్పేసి సభాముఖంగా ఈ మీడియా మిత్రుల సంబంధంగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మా యొక్క వాయిస్ని మీరు జనాల్లోకి తీసుకెళ్ళాలని కోరుతూ సెలవు.